విద్యుత్ ప్రమాద మృతుల కుటుంబాలకు కూటమి ప్రభుత్వం అండగా నిలుస్తుందని ఎర్రగొండపాలెం నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు తెలిపారు. త్రిపురాంతకం మండలం కొత్త అన్నసముద్రం గ్రామంలో డిసెంబర్ ఒకటిన విద్యుత్ షాక్ గురై పచ్చగొర్ల విజయ్, వీరన్నపాటి దేవయ్య మృతి చెందారు. వీరి కుటుంబాలను ఆదుకోవాలని టీడీపీ ఇన్ఛార్జ్ గూడూరి ఎరిక్షన్ బాబు రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ దృష్టికి తీసుకువెళ్లారు. ఈ నేపథ్యంలో వారి కుటుంబాలకు ప్రభుత్వం నుంచి ఒక్కో కుటుంబానికి ఐదు లక్షల చొప్పున మంజూరైన చెక్కులను బాధిత కుటుంబాలకు ఎరిక్షన్ బాబు అందించారు. కార్యక్రమంలో విద్యుత్ శాఖ అధికారులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
చొరవ తీసుకొని ఇవన్నీ కూడా చేయాలనేది వాళ్ళ ఆలోచన.
సార్ మాట్లాడే తోటి
ఇంకా ఏదైనా మీకు భవిష్యత్తులో మన పిల్లలకి ఏదైనా చదువు మంచి అంటే కూడా మన ఇళ్ళలో అందరూ చేద్దాం, సరేనా? జాగ్రత్త అమ్మా.
ఇదిగో.
ఇవాళ మరియమ్మ,
ఇది పెట్టండి, ఇది. నన్ను ఎట్ట నన్ను ఎట్టకాకండి రా, నెట్టకాకండి.
ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, మన విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి, విద్యుత్ శాఖ మంత్రి రవికుమార్ గొట్టిపాటి.